హిల్కి చెక్కినట్టు ఉంటుంది మొత్తం అమ్మవారు భ్రమరాంబాదేవి స్వరూపం అన్నమాట.
మహిషాసురమర్దిని.
మహిషాసుర మర్దిని స్వరూపం చాలా పవర్ఫుల్. అసలు ఫస్ట్ బలి ప్రధానం ఉండే మనకి అక్కడ.
అక్కడ.
బలిలు జరిగాయి 40 ఏళ్ళ కింద దున్నపోతుని బలించేవారు.
అక్కడ
భ్రమరాంబాదేవి మీరు నిజ స్వరూపం చూస్తే ఫోటోలలో అయితే అమ్మవారికి కవచం వేసి ఉంటది, కానీ ఉగాది అప్పుడు నిజ రూప దర్శనం ఉంటుంది.
చాలా నీట్గా క్యూట్గా ఉంటారు.
అయితే కంపల్సరీ బలి ఇవ్వాలి. యంగ్ దున్నపోతుని అరుణాసురుడు అనే రాక్షసుడు వచ్చి ఉంటే అమ్మవారు వధించి భ్రమరాంబాదేవి
అవును, భ్రమరాంబాయి అని. అవును
బ్రాహ్మరి రూపంలో. సో మహిషాసుర మర్దినిగా అమ్మవారు అక్కడ ఉంటారు.
ఉన్నారు.
సో అట్లా ఇయ్యాలి.
రైట్ రైట్.
కానీ 40 ఏళ్ళ కింద మాతా మాణికేశ్వరి కర్ణాటక నుంచి వచ్చి జీవహింస చేయరాదు అని చెప్పి బాగా ఉద్యమం చేసి ఆపిచ్చేసింది తప్ప మన సాంప్రదాయం మనం కంటిన్యూ చేయాలి.
అవును. ఓకే.
ఎప్పుడైతే మనం డివేట్ అయిపోవడం మన నాశనం అయిపోతుంది కల్చర్.
ఆహా.
ఇట్లాంటివన్నీ మన రిచువల్స్ ఉన్నాయి, ఇవి రిచువల్స్ చేయాలి.